Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి, ఈరోజు సెలవు దినం కాబట్టి రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు 10,000 మరియు 2,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంట అనేది నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక దాదాపు 15,000 కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక ఈ పంట నష్టపరిహారంతో పాటు మనకు రైతులకు మరొక పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వేయబోతున్నారండి. అదే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మనకు విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే వేస్తూ వస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు 16 విడతల డబ్బులనైతే జమ చేసింది కేంద్రం. ఇక 17వ విడత నిధులు కూడా విడుదల చేయబోతుంది నెల చివరి వారం నుంచి. ఇక రేపటి నుంచి అయితే పంట నష్టపరిహారానికి సంబంధించి 10,000 రూపాయలు ఎలక్షన్ కమిషన్ అనుమతితో అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతోంది. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.